యూనివర్సిటీ అనేది అందరికీ ఒక కూడింది నుంచి అనేక పారిశ్రామికవేత్తలు రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు కూడా వస్తాం జరిగింది అధ్యక్ష ఒకసారి చూస్తే అధ్యక్ష బ్యాంక్ ఆఫ్ అమెరికా వైస్ చైర్మన్ ఆంధ్ర యూనివర్సిటీ అని జిఎంఆర్ గారు కూడా ఆంధ్ర యూనివర్సిటీ ఇక్కడ ఉన్న చాలా మంది శాసన సభ్యులు కూడా ఆంధ్ర యూనివర్సిటీ అధ్యక్ష అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను విద్యాశాఖ మంత్రిగా అపాయింట్ చేసినప్పుడు అధ్యక్ష చాలా స్పష్టంగా నాకు చెప్పారు ఒక ప్రభుత్వ విశ్వవిద్యాలయం ఉన్న ఐదు సంవత్సరాల్లో ప్రపంచంలోనే టాప్ హండ్రెడ్ క్యూఎస్ ర్యాంక్ లో ఒక్క స్థానంలో ఉన్న టాప్ హండ్రెడ్ లో ఉండాలి అనే ఆలోచన ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది ఆయన ఆలోచన అది అధ్యక్ష దాంట్లో భాగంగా అధ్యక్ష నేను ఈరోజు గర్వంగా చెప్తున్నా మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్ ఫ్రం ఐఐటి కరక్పూర్ రాజశేఖర్ గారిని ఏకంగా మన వైస్ ఛాన్సలర్ గా మనం అధ్యక్ష ఎందుకు చేశానంటే సంస్కరణలు తీసుకురావాలి కరీకులం ని బలోపేతం అనే లక్ష్యంతో గౌరవ సభ్యులు చెప్పారు అధ్యక్ష గతంలో జరిగిన కంప్లైంట్ ఆఫ్ ఆఫ్ రూసా గ్రాంట్స్ అని ఇంకో పక్కన ఇస్రో నుంచి వచ్చిన ఇరవై ఐదు లక్షల గ్రాంట్ కూడా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని అవినీతి అబ్యూస్ ఆఫ్ పవర్ మిస్యూజ్ ఆఫ్ స్టూడెంట్స్ ఫర్ పొలిటికల్ పర్పసెస్ అధ్యక్ష ఇది గతంలో చూసాం మాజీ ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా విశాఖపట్నం కలితే క్లాస్ లో ఉన్న పిల్లలు క్లాస్ ఆపేసి రోడ్ పైకి తీసుకొచ్చి స్వాగతం పలకాలి చెప్పే పరిస్థితి కూడా చూసిన అధ్యక్ష అదే ఇల్లీగల్ అపాయింట్మెంట్ ఆఫ్ రిజిస్టర్ ఆఫ్ యూనివర్సిటీ జరిగింది ఎగ్జామినేషన్ సెంటర్స్ వర్ సెంటర్ బై కలెక్టింగ్ బ్రైబ్స్ బ్రైబ్ాలేజెస్ ఫర్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఇంకో పక్కన ఇల్లీగల్ అపాయింట్మెంట్ ద కాన్స్టిట్యూషన్ అండ్ ఫర్ పార్టీ ఫర్ ద పార్టీ ఇన్ డైరెక్ట్ ఎలక్షన్స్ ఇన్ ఫేవర్ ఆఫ్ రూలింగ్ పార్టీ కంటిన్యూయింగ్ ద రిటైర్డ్ ప్రొఫెసర్స్ ప్రిన్సిపల్స్ అగేన్స్ ద రూల్స్ ఆఫ్ ద యూనివర్సిటీ ఇంకో పక్కన అధ్యక్ష ఇర్రెగ్యులారిటీస్ వైలేషన్స్ అగెన్స్ ద నార్మ్స్ అండ్ యాక్ట్ ప్రొవిజన్స్ అంటే ఇట్లా అనేక కంప్లైంట్స్ వచ్చినాయి గౌరవ సభ్యులు అడిగారు గతంలో కూడా మీరు చెప్పారు ఏమైందని అధ్యక్ష ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ గారు ఒక కమిటీ నియమించారు కమిటీ ద్వారా రిపోర్ట్ ఇవ్వాలని వాళ్ళు అడుగుతాం జరిగింది అధ్యక్ష అందుకే గౌరవ సభ్యులు అడిగారు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో మీరు విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని ఇది హౌస్ రిక్వెస్ట్ కనుక తప్పనిసరిగా అరవై రోజులు అంటే టైం బౌండ్ పెట్టమని అందరు కోరారు అరవై రోజుల్లో విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తి చేసి తిరిగి ప్రభుత్వానికి పంపించాలని గౌరవ హౌస్ కర్త ఆదేశాలు జారీ చేసి ఆ రిపోర్ట్ మనకు తిరిగి గౌరవ సభ్యులకు అందించే బాధ్యత ఒక మంత్రిగా నేను తీసుకుంటాను రిపోర్ట్ వచ్చిన వెంటనే తప్పనిసరిగా కఠినంగా వ్యవహరిస్తాం ఎవరిని ఉపేక్షించేది లేదని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ ఆ గనబాబు గారు కూడా చెప్పారు ఒక మంచి మాట ఇంకొకసారి పొరపాటు చేయాలంటే భయపడాలి అలాంటి యాక్షన్ తీసుకుంటేనే ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు మనం కాపాడగలుతామని గౌరవ సభ్యులు కూడా మంచి సూచన చేశారు ఆ తప్పనిసరిగా విజిలెన్స్ రిపోర్ట్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు టేబుల్ కూడా పెట్టి ఎలాంటి యాక్షన్ తీసుకుని ప్రభుత్వం కఠినమైన యాక్షన్ తీసుకుంటున్నా గౌరవ సభ్యులకి సభసాక్షిగా హామీ ఇస్తున్నారు